ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. హరి ఓం. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. జనక మహారాజు వశిష్ఠ మహామునితో, మునివర్య, మీరు చెప్పుచున్న కథలను విన్న కొద్దీ వినవలని కోరిక కలుగుతున్నది. కార్తీక మాసములో ఏమేమి చేయవలెనో వివరముగా తెలియచేయమనగా వశిష్ఠుడు ఇట్లు చెప్పుచుండెను. జనక మహారాజా, కార్తీక మాసమందు ఎంతో మంచి కార్యములు చేయవచ్చును. దీపారాధన ముఖ్యము. దీని వలన అనంత పుణ్యఫలము వచ్చును. శివుని ఆలయమందు గాని విష్ణు ఆలయమందు గాని దీపారాధన చేసిన ఎడల సర్వ పాపములు పోవును. సాయంకాలమందు తులసీకోట వద్ద దీపారాధన చేసిన వైకుంఠ ప్రాప్తి పొందుదురు. ఈ మాసమున హరిహరాదుల దేవాలయమున ఆవు నేతితో గాని, కొబ్బరి నూనెతో గాని, నువ్వుల నూనెతో గాని, ఆముదముతో గాని దీపము వెలిగించిన అష్టైశ్వర్యములు కలుగుటయే కాక శివ సాన్నిధ్యము పొందుదురు. దీనికి ఒక కథ కలదు, జాగ్రత్తగా వినుము అని వశిష్ఠుడు చెప్ప ప్రారంభించెను. పూర్వము పాంచాల దేశమును పాలించుచున్న రాజుకు సంతానము లేక యజ్ఞయాగాదులు చేసి చివరికి విసుగు చెంది గోదావరి నదీ తీరమున తపము ఆచరించుచుండగా అక్కడకు పిప్పలాదుడు అను మునిపుంగవుడు వచ్చి, రాజా, నీవెందులకు తపమాచరించుచున్నావు? నీ కోరిక ఏమి అని ప్రశ్నించగా, మునివర్య, నాకు రాజ్యము సంపదలు అన్నీ ఉన్నను నాకు పుత్ర సంతానము మాత్రము లేదు. కావున ఇక్కడ తపస్సు చేయుచున్నాను అనెను. అంతటా పిప్పలాదుడు, రాజా, కార్తీక మాసమున శివాలయమున శివుని ప్రీతి కొరకు దీపారాధన చేసిన నీ కోరిక నెరవేరగలదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయెను. వెంటనే పాంచాల రాజు తన రాజ్యమునకు పోయి పుత్ర సంతానముకై అతి భక్తితో శివాలయమున కార్తీక మాసము నెల రోజులు దీపారాధన చేసి దాన ధర్మములు చేసి నియమముగా వ్రతము చేసి ప్రసాదమును ప్రజలకు పంచిపెట్టుచు నెల రోజులు అట్లా చేసెను. ఆ పుణ్యము వలన రాజుగారి భార్య గర్భవతి అయి ఒక శుభముహూర్తమున కుమారుణ్ణి కనెను.
రాజు కుటుంబీకులు సంతోషముతో తమ దేశమంతటా పుత్రోత్సవములు చేయించి బ్రాహ్మణులకు దానము చేసి ఆ బాలునకు శత్రుజిత్తు అని నామకరణము చేసిరి. కుమారుడు శత్రుజిత్తు దినదిన ప్రవర్ధనమానమగుచు సకల శాస్త్రములను చదివి ధనుర్విద్య, కత్తిసాము మొదలగునవి నేర్చుకొనెను. కానీ యవ్వనము రాగానే దుష్టుల సావాసము చేత, తల్లిదండ్రుల గారాబము చేత అతడు వక్రమ మార్గము పట్టెను. పరస్త్రీలను బలాత్కరించుచు, ఎదిరించిన వారిని దండించుచు దుష్టకార్యములు చేయుచుండెను. తల్లిదండ్రులు లేకలేక కలిగిన సంతానము కనుక చూచి చూడనట్లు ఉండిరి. అట్లుండగా ఒక దినమున అతడు బ్రాహ్మణ స్త్రీను చూచుట జరిగినది. ఆ బ్రాహ్మణ స్త్రీ మంచి రూపలావణ్యము కలిగినది. ఆ స్త్రీ కంటపడగానే రాకుమారునికి ఆమెపై కోరిక కలిగినది. ఆమె కూడా ఆ యువరాజు సౌందర్యమునకు ముగ్ధురాలై అతని చెయ్యి పట్టుకొని ఒకరినొకరు ప్రేమలో పరవశులై అర్ధరాత్రి వేళ ఒక అజ్ఞాత ప్రాంతములో కలుసుకొనివారు. ఇట్లు కొంతకాలము జరిగెను. ఎట్లాగో ఈ విషయము ఆమె భర్తకు తెలిసి భార్యను రాకుమారుణ్ణి చంపవలెనని నిశ్చయించుకొని ఒక కత్తిని సంపాదించి సమయము కొరకు నిరీక్షించుచుండెను. ఇట్లుండగా కార్తీక సోమవారము పౌర్ణమి కలిగిన రోజున ఆ ప్రేమికులు శివాలయమున కలుసుకొనవలెనని నిర్ణయించుకొనిరి. ఈ విషయము పసిగట్టిన బ్రాహ్మణుడు అంతకుముందే కత్తితో సహా గర్భాలయములో దాగి ఉండెను. ఆ కాముకులు గుడిలో కలుసుకొని ఆలింగనము చేసుకొను సమయమున చీకటిగా ఉన్నదని దీపము వెలిగించిన బాగుండునని ఆమె చీర కొంగును చించి అక్కడ ఉన్న ప్రమిదలో ఉన్న నూనెలో ముంచి దీపమును వెలిగించెను. తరువాత వారు ఒక్కటవు సమయాన ఇదే అదనుగా ఆమె భర్త కత్తితో భార్యను రాకుమారుణ్ణి పొడిచి చంపెను. అంత తరువాత ఆ బ్రాహ్మణుడు కూడా తనను తాను పొడుచుకొని మరణించెను. వారి పుణ్యం కొద్దీ ఆ రోజున కార్తీక సోమవారం పౌర్ణమి కావున శివదూతలు వచ్చి ఆ ప్రేమికులను తీసుకొని పోవుటకు, ఆ బ్రాహ్మణుని యమదూతలు తీసుకొని పోవుటకు వచ్చిరి. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఆ యమదూతలతో, నన్ను తీసుకొని పోవుటకు మీరెందుకు వచ్చిరి? కామాంధకారముతో కన్ను మిన్ను కానక వ్యవహరించిన వారికి శివదూతులు వచ్చుట ఎలా?
చిత్రముగా ఉన్నదనెను. అప్పుడు ఆ యమకింకరులు, బ్రాహ్మణుడా, వారెంతటి నీచులైనను ఈ పవిత్ర దినమున తెలిసో తెలియకో శివ సాన్నిధ్యమందు దీపం వెలిగించుట వలన వారు చేసిన పాపములన్నీ నశించిపోయినవి. కావున వారిని కైలాసమునకు తీసుకొని వెళ్ళుటకు శివదూతులు వచ్చిరి అని చెప్పగా, ఆ సంభాషణమంతయు వినుచున్న రాకుమారుడు, అలా ఎన్నటికీ జరుగదు. తప్పొప్పులు ఎలా ఉన్నను మేము ముగ్గురము ఒకే సమయములో ఒకే స్థలములో మరణించితిమి. కావున ఆ ఫలము అందరికీ చెందవలసినదే అని తాము చేసిన దీపారాధన ఫలములో కొంత భాగము ఆ బ్రాహ్మణకు దారపోసెను. వెంటనే అతనితో కూడా పుష్పక విమానములో శివ సాన్నిధ్యమునకు చేరిరి. వింటివి గదా జనక మహారాజా, శివాలయములో దీపారాధన చేయుట వలన పాపములు పోవుటయే కాక కైలాస ప్రాప్తి కలుగును. ఈ కార్తీక మాసములో మీరందరూ దీపారాధన చేసినచో జన్మరాహిత్యం కలుగును అని వశిష్ఠుడు చెప్పెను. ఇది స్కాంద పురాణమందలి వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యము 4వ అధ్యాయం. ఓం సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.